నెల్లూరు కార్పొరేషన్ మేయర్ ఎన్నికకు తక్షణం నోటిఫికేషన్ విడుదల చేయాలని గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు గురువారం విజయవాడలోని ఎన్నికల కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ గిరిజనుల పట్ల ప్రభుత్వం వివక్షత చూపుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జిల్లాకు ఒక్క రాజ్యాంగం నడుస్తోందని ఆరోపించారు. విశాఖపట్నం మేయర్ ఎన్నికకు పది రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మరి అదే పరిస్థితి నెల్లూరులో ఎందుకు కొనసాగించలేదని ఆయన ప్రశ్నించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యవేదిక, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక.
ఎలక్షన్ కమిషన్ అటువంటి ఎలక్షన్ కమిషన్ వారి వారికి ఏదో నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం పైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నెల్లూరులో ఒక గిరిజన ముద్దుబిడ్డ మేయర్ అయితే ఆ ముద్దుబిడ్డ మేయర్ అయిన విషయాన్ని తట్టుకోలేక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం ద్వారా ఆ యొక్క గిరిజన ముద్దు బిడ్డని పదవి నుంచి తొలగించడం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. ఎందుకు చెప్తున్నానంటే భారత్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో భాగంగా ఏదైతే ఉందో నెల్లూరు నెల్లూరు మేయర్ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి పదవి అది. రాజ్యాంగం రాజ్యాంగాన్ని కూడా తొంగలో తొక్కి వీరు రాజ్యాంగబద్ధంగా కానటువంటి పదవులు ఏదైతే ఉందో ఇవాళ రోజున ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని అక్కడ మేయర్గా మరి కూటమి ప్రభుత్వం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా మేము ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నాం. గిరిజనుల పక్షపాతాన్ని చెప్పుకుంటూ, గిరిజనులకి మేము న్యాయం చేస్తామని చెప్పుకుంటూ, ప్రత్యేకించి యానాదులకి మేము హక్కును చేర్చుకుంటామని చెప్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు దోబూచులాట ఆడి ఆ దోబూచులాటని ఇవాళ రోజున పట్టబయలం చేసినటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం చూస్తా ఉన్నాం. గతంలో మరి పాదయా మరి యువగళం పాదయాత్రలో భాగంగా ఆ రోజున నారా లోకేష్ గారు అయితేనేమి, అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మా యొక్క గిరిజనుల్ని యానాదుల్ని అక్కడ చేర్చుకొని యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాను, యానాదులకి మేము ప్రత్యేకంగా గుర్తిస్తామని చెప్పి ఇంతవరకు కూడా రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా యానాదుల గురించి ఊసే ఎత్తినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు మేయర్ ఒక గిరిజనుల హక్కు. నెల్లూరు మేయర్ గిరిజనులకు ఇచ్చినటువంటి పదవి, గిరి గిరిజనులకు ఇచ్చినటువంటి పదవిని ఐదు సంవత్సరాల కాలం కంప్లీట్ చేయకుండా మీరు మధ్యలో ఆ పదవిని ఏదైతే ఉందో ఆ పదవిని అవిశ్వాస తీర్మానం పెట్టి పక్కన పెట్టి మరి ఆ పదవిని వేరే వాళ్ళకి కట్టబెట్టమని కట్టపెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత, ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేము కూడా చెప్తా ఉన్నాం, మా గిరిజనుల సత్తా ఏందో ఈ యొక్క ఏదో నెల్లూరులో జరిగినటువంటి అన్యాయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వం దీని యొక్క మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
చాలా దారుణంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఎస్టీ యానాదులు, ఎస్టీ గిరిజన యానాదుల్లో చాలా తక్కువగా ఇలాంటి అవకాశాలు కల్పించినటువంటి దాఖలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఒక ఏఎంసీలు కానీ కానీ ఒక జెడ్పీటీసీలుగా కానీ ఇంకేదైనా అన్ని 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 పదవుల్లో అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు ఎస్టీ యానాదులకి గిరిజనులకి మేము తోడుంటాము, మీకు ప్రత్యేక యానాది కార్పొరేషన్లు ఇప్పిస్తానని చెప్పి మాటిచ్చి కూడాను గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పదవుల్ని అన్యాయంగా మధ్యలోనే తీసేసి ఏరే కమ్యూనిటీకి ఇవ్వటం చాలా దారుణమని, ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా సూటిగా మేము దెబ్బ తీస్తామని నేను తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా నెల్లూరు నగర మేయరు ఖచ్చితంగా మా గిరిజనులకే దక్కాలని మేము దీన్ని ఖచ్చితంగా ఈ విషయంలో మీరు చొరవ చేసుకొని మా గిరిజన బిడ్డకే ఆ పదవిని ఇవ్వకపోతే ఎస్టీ మా ఎస్టీ తెగలన్నీ స్టేట్ మొత్తంలో మేము దీని దీని గురించి బాగా భారీగా తీసుకొని మా సత్తా ఏదో మేము తెలుపుతామని నేను తెలియపరుస్తున్నాను.
ఈ రోజున గిరిజన జరిగిన అన్యాయం ఏదైతే ఉందో, నెల్లూరు మేయర్ అనే పదవి మాకు గిరిజనులకి నెల్లూరు మేయర్ పదవి ఇచ్చారంటే స్టేట్ వైడ్ గా మైదాన ప్రాంతంలో గిరిజనులు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందపడ్డాం, సంతోషపడ్డాం. ఎందుకంటే ఏదైనా చిన్న పదవి వచ్చింది వచ్చింది అనుకున్నాము, కానీ ఆ చిన్న పదవిని కూడా కాలం పరిమితం కాలకుండానే ఎనిమిది ఏళ్ళు పదవి ఉండగానే దించేయడం అనేది మేమందరం కూడా చాలా బాధతో, చాలా రాష్ట్ర మొత్తం కూడా అందరూ కూడా బాధపడుతున్నారు. దీన్ని మేము అందరికీ ప్రతి ఒక్కరికి మేము కూటమి ప్రభుత్వం ఒకటే చెబుతున్నాము, దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాము, రాష్ట్రం మొత్తం ఖండిస్తున్నాం. దీన్ని మీరు గిరిజనులకే కండ ఇవ్వాలని చెప్పి మేము ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాము. దయచేసి దీన్ని మాత్రం గిరిజనులకే ఇవ్వండి, గిరిజనులకి ఇస్తేనే మీరు చాలా బాగుంటారు, లేకపోతే రానున్న రోజుల్లో దీన్ని మూల్యం చెల్లించుకుంటారని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అయ్యా, మా నెల్లూరు మేయర్గా మా యానాది ముద్దుబిడ్డ పొట్టు స్రవంతి గారిని మేయర్గా ఎక్కించారు గత ప్రభుత్వంలో. దానిలో నాలుగు సంవత్సరాలు గడిచినాక అవిశ్వాస తీర్మానం పెట్టి దించేయడం జరిగింది. అదే పదవిని మళ్ళా తీసి బీసీలకు ఇవ్వడం జరిగింది.
ఆ గెలిచిన కౌన్సిలర్లు మొత్తం కూడా గత ప్రభుత్వంలో గెలిచిన వాళ్ళే, వాళ్ళందరూ తీసేయట్లేదే. ఈయన ఎందుకు తీసేశారు అంటే యానాదుల అమ్మాయి ఏం ఎక్కలేరు, రోడ్డు ఎక్కలేరు, అరవలేరు. అదే వేరే జాతికి అయితే ఈ పాటికి రోడ్డు రోడ్లు మొత్తం తగలబెట్టేసి ఉండేవాళ్ళు. కానీ మా యానాదులు ఏం అనలేము కాబట్టి మీరేం ఇప్పుడేం తెలుసుకోండి, ఆ గెలిచిన వాళ్ళు మొత్తం గత ప్రభుత్వం వాళ్ళే. ఇవాళ వాళ్ళు మీ మీ పచ్చకండా కప్పుకున్నారని మాకు మా అందించడం జరిగింది. మీరు ఇదంతా మేము ఊరుకునేది ప్రసక్తే లేదు. రోడ్లు ఎక్కుతాము, దేనికైనా సిద్ధపడతాం, ఎంతకైనా సిద్ధపడతామని మీకు మీ మీడియా పూర్వకంగా మేము చెబుతా ఉన్నాము. ఇదే విధంగా మా యానాదులు అంటే చిన్నచూపు అయిపోయింది. ఆ ఓట్లు రావటం వల్ల వంద రూపాయలు ఇస్తారు, క్వార్టర్ ఇస్తారు, ఓట్లు ఇస్తారు, వాళ్ళు ఇటు కూడా వెళ్ళిపోతారు అనుకున్నారు. లేదు లేదు, మైనాద మన మైనాద ప్రాంతం వాళ్ళు గిరిజనులు యానాదులు మొత్తం కూడా ఒక ఏకదాటికి తీసుకొచ్చి మొత్తం కూడా మీ ఓటు బ్యాంకుని మీకేదో ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. తప్ప వేయలేము, ప్రసక్తే లేదు. మా మా హక్కులు మేము కావాలి, మా హక్కులు మీకు సంపాదించుకోవడానికి మేము రోడ్లు ఎక్కాల. నాకు యాభై రెండు సంవత్సరాలు మొట్టమొదటి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వచ్చా, కనీసం ఆఫీస్ లోపల కూడా పంపించా. అంటే అంటే మీకు బస్సు కనుకుంటేనే లోపల పంపిస్తారా మీరు? లేదా పంపిరా అంటే మా యానాదులే కదా లోపల పంపలే అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. జరుగుతున్న ప్రభుత్వం అయితే ఏదో ఉందో అధికార ప్రభుత్వం ఖచ్చితంగా ఈ శాఖ మీ ఆఫీస్ దాకా వస్తుంది, మీ మెట్టు దాకా వస్తుంది, ఇది గమనించుకోవాలి.
మరి ఇప్పుడు నలభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాకు ఈ అవకాశం దక్కింది. అలాగనే మా ఎస్టీలో ఉన్నటువంటి మిగతా వర్గాలను కూడా కలుపుకొని వారిని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఎంతో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఈ యొక్క రిజర్వేషన్ ప్రకారంగా మాకు దక్కింది. మరి అలాంటప్పుడు ఆ యొక్క నలభై సంవత్సరాల నుంచి కూడా మా జాతిని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోవడం లేకుండా ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా మమ్మల్ని కా కనీసం ఆ అవకాశాన్ని కూడా ఇవ్వకుండా కుట్రల పన్ని ఆ యొక్క పదవిని దుర్వినియోగపరచ పరచడం జరిగింది, మమ్మల్ని తొలగించడం జరిగింది.